వై.ఎస్.ఆర్ జిల్లా ఎర్రగుంట్ల మండలం రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టు వద్ద పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. ఇవాళ ఉదయం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు ఆర్టీపీపీ పరిసర ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని పోలీసులు స్పష్టం చేశారు. ఆర్టీపీపీలోని ఉచిత బూడిద కోసం జమ్మలమడుగు, తాడిపత్రికి చెందిన కూటమి నేతలు పట్టుబడుతున్నారు. ఫ్లైయాష్ కోసం తాడిపత్రి నుంచి లారీలు వస్తే అడ్డుకుంటారనే సమాచారంతో పోలీసులు భారీగా మోహరించారు. ఇటీవల జేసీ ప్రభాకర్ రెడ్డి ఇటీ కడప జిల్లా ఎస్పీ విద్యాసాగర్కు ఘాటు లేఖ రాసిన నేపథ్యంలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. తాళ్ల ప్రొద్దుటూరు, కొండాపురం, ముద్దనూరు ఆర్టీపీపీ వద్ద చెక్పోస్టులు ఏర్పాటు చేసి పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. జేసీకి చెందిన ఆరు లారీలు ఆర్టీపీపీ వద్దకు వచ్చినా బూడిద లోడ్ చేయకుండా నిర్వాహకులు నిలిపివేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డి కాంట్రాక్టులో తమకు సగభాగం ఇవ్వాలని స్థానికులు పట్టుబడుతున్నారు. ఇక్కడ ఫ్లైయాష్ లోడు చేసినందుకు కూలీల ఖర్చులు అన్నీ కలిపి దాదాపు డెబ్బై లక్షల రూపాయలు జేసీ ప్రభాకర్ రెడ్డి చెల్లించాలని నిర్వాహకుడు సంజీవరెడ్డి డిమాండ్ చేశారు. పరిసర ప్రాంతాల్లో నాయకులు ఎవరూ లేకుండా పోలీసులు పంపించేస్తున్నారు.
రెడ్డి వాళ్ళకు ఇచ్చినారని చెప్పినారు, వాళ్ళకి ఇచ్చినారని చెప్పినారు, ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు సమస్య ఒక పదహైదు రోజులు పేమెంట్ ఇచ్చినారు. తర్వాత ఏం చేశారు, ఆ పేమెంట్ రెండు నెలల వరకు వెయిట్ చేసినాం. పోయి అడగడము, ఆఫీసులో అడగడం, ఇప్పుడు ఇచ్చాం రేపు ఇస్తాం అంటున్నారు. లాస్ట్కు ఫోన్లు ఎత్తకోకుండా ఆఫీసులకు అడిగిపోతే పలకను కూడా పలకోకుండా చేసినారు. అప్పుడు మేమేం చేసినాం, మా లోకల్ మీద అన్న ఇట్లా చేస్తున్నారు వాళ్ళు, ఆయన ఎమ్మెల్యే మీరు ఎమ్మెల్యే, మాకు అన్యాయం జరిగింది, ఏం చేస్తారంటే ఏం చేయాలనుకున్నాం. మేము లోడింగ్ ఆఫ్ చేస్తాంనా, మా డబ్బుకి బాధ్యత లేనప్పుడు మేము ఎట్లా ఎలాగా అన్నాడు. సరే మీ ఇష్టం అని చెప్పన్నాడు. అంటే మేము లోడింగ్ చేస్తాం, మాకు సపోర్ట్ చేయని చెప్పి వచ్చినాం. సుమారు అందరికి కలిసి ట్రాన్స్పోర్టర్లకు మిషన్ లోడింగులకు కలిసి డెబ్బై ఐదు ఎనభై లక్షలు ఇచ్చిన ఇవాళ ఇవ్వాల్సినప్పుడు మా వాళ్ళు పలకలే, పలకకుండా నిన్న మొన్న ఏదో చేస్తామని చెప్పినాం. మేమేమైనా ఆలోచన చేసుకున్నాం, వాళ్ళ పేరు మీద కాంట్రాక్ట్ ఉండేదే కదా, ఇప్పుడు మనకు పలకోకుండా పోయినది. ఇప్పుడు అదే ఫిఫ్టీ పర్సెంట్ మనం భూములు ఇచ్చినాం, అన్నీ చేసినాం, పాండాస్ ఇక్కడ నుంచి పోవాలి, మాది రా మెటీరియల్ కాబట్టి మాకు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వండి, మా పేరు మీద ఇవ్వండి. ఇచ్చినదే మేము లోడింగ్ చేస్తాం, అంతవరకు లోడింగ్ చేయమని చెప్పినాం.